హాయ్ అందరికీ. ఈరోజు అయితే మనము తోటకూర టమాటా వేసి చేసుకుందాం అనమాట. మామూలుగా తోటకూర ఆకుకూర అంటే పిల్లలు ఆవిడ దొరుకుతారు, డాక్టర్ దగ్గరికి పోతేనే ఆకుకూరలు పెట్టాలని చెప్తారు. ఇంకా అట్లాంటి వాళ్ళ కోసం అయితే ఇంత టమాటా వేసి వండితే చాలా బాగుంటుంది కదా. ఇంకా నేను ఒకే ఆకుకూర కాకుండా అది ఇంత ఇంత మిగిలితే మూడు రకాల ఆకుకూరలను ఫస్ట్ అయితే మంచిగా ఉప్పు నీళ్ళలో వేసి గట్టిగా ఒక గంట సేపు నానబెట్టిన తర్వాతనే ఎప్పుడైనా ఆకుకూర వండుకోవాలి, లేకపోతే ఆ రోజు స్కిప్ చేసేయాలి టైం లేకపోతే. ఇంకా దానికోసం అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసి ఇంత క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు అన్నీ పక్కకు పెట్టేసుకొని ఇంకా ముకుడు పెట్టేసి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవాలి. ఇంకా పోపులన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఈ తోటకూర కూడా వేసి కాసేపు మగ్గిన తర్వాత మంచిగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఈ నేను టమాటా ముక్కలు కూడా కోసుకున్నాం కదా, ఈ టమాటాలు వేస్తేనే ఈ టమాటా ఆశకు ఆ తోటకూర కూడా కడుపులో పోతుంది అనమాట పిల్లలకి. ఇంకా అంతే, ఇంత ఉప్పు వేసి మూత పెడితే మంచిగా ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఇట్లా మంచిగా సూపీ సూపీగా వస్తుంది అనమాట. అప్పుడైతే తింటారు. ఎలాగోలా మాయ చేసి తినిపించవచ్చు. ఇట్లయితే మరీ ఆకుకూర అంటే దూరం పోతారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా.